Jagan పర్యటన అంటేనే పిలవకుండా Jagan Jagan దగ్గరికి జనం రావడమే అక్కడ కీలకమైన అంశం. పిలవకుండా ఏ కార్యక్రమానికైతే Jagan జనం వస్తారో అది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి కార్యక్రమం అని అనుకోవాలి. మిగిలిన నాయకుల కార్యక్రమాలకు కూడా వస్తారు. ఇప్పుడు ఎన్ని ఆంక్షలు పెట్టినా, ఎన్ని ఆంక్షలు విధించినా ఏ స్థాయిలో జనం వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకి అనేది క్లియర్గా అర్థమైంది. ఒక పక్క నేను ఇందాక ఒక వీడియోలో చూపించాను, గోతులు తీశారు, ముళ్ళ కంచెలు వేశారు, జిల్లా నలుమూలల నుంచి వస్తున్న జనాన్ని ఎక్కడికక్కడ అడ్డగించే ప్రయత్నం చేశారు. అలాగని చెప్పి చాలా ఆంక్షలు విధించారు, హెలీప్యాడ్ దగ్గరికి రానివ్వకుండా ఆంక్షలు విధించారు. ఇన్ని చేసినా సరే జనాన్ని అయితే ఆపలేకపోయారు. జనం ఆగరు కూడా, ఆపినా సరే ఏదో ఒక మార్గంలో ఏదో రూట్లో జగన్ని కలవడానికి వచ్చే జనం ఏ స్థాయిలో ఉన్నారు అనేది ఈ విజువల్స్ చూస్తే అర్థమవుద్ది. ఎక్కడికక్కడ పోలీసులు అడ్డుకునే ప్రయత్నం గట్టిగానే చేశారు నాయకుల్ని, కార్యకర్తల్ని. అయినా సరే పోలీసులతో వారించి మరి తెగించి ఒక రకంగా Jagan దగ్గరికి అయితే జనం వచ్చేశారు. గతంలో ఇలాంటి ఆంక్షలు లేవా, గతంలో ఇలా విధించలేదా అని అనొచ్చు, ఉండుండొచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత చెప్పింది అదే, ఈ స్థాయిలో అయితే ఆంక్షలు విధించలేదు మేము ఎప్పుడు, ఈ స్థాయిలో అయితే జనాల్ని గోతులు తీసి ముళ్ళ కంచెలు వేసి మరీ అడ్డుకునే ప్రయత్నం చేయలేదు అనేది. అంటే ఒకటి, Jagan పర్యటనకి జనం వస్తే ఏమవుతుంది, వాళ్ళు వదిలేస్తే అయిపోద్ది కదా, చూస్తారు వెళ్తారు. కొన్ని కొన్ని సంఘటనలు జరిగినాయి దాని దృష్ట్యా అని అనుకోవడానికి కూడా లేదు. ఇక్కడ రాజకీయంగా ఖచ్చితంగా ప్రతీకారంగా Jagan అడ్డుకునే ప్రయత్నం చాలా గట్టిగా చేయాలి అని అనుకున్నారు. అయినా సరే జనాన్ని ఆపడం అయితే ఎవరి వల్ల కాలేదు. పిలవకుండా జనం ఎక్కువగా భారీగా ప్రతి Jagan పర్యటనకు వస్తారు. నెల్లూరు కూడా ఇన్ని ఆంక్షలు ఉన్నా సరే వచ్చేసారు వాళ్ళు. వాళ్ళని అడ్డుకోవడం అయితే ఎవరి వల్ల కాలేదు. ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి పర్యటనకి జనం ఏ స్థాయిలో వస్తారు, ఎవరు అడ్డుకున్నా సరే వాళ్ళైతే ఆగరు అనేది ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమైంది. అదే Jagan పర్యటన స్పెషల్, Jagan టూర్ల స్పెషల్. అందుకనే ఆయన పర్యటనలు అడ్డుకునే ప్రయత్నం గట్టిగా చేస్తుంది ప్రభుత్వం. అలాగే ఆగుతారా? ఆయన ఆగే ప్రయత్నం అయితే చేయరు. చూడండి ఎలా ఎంతమంది జనాలు ఆయన సెల్ఫీలు తీసుకోవడం కోసం, వీడియోలు తీసుకోవడం కోసం మహిళలు సైతం పరుగులు తీసుకుని వస్తున్నారు.